Praise the Lord. Good morning to everyone in the name of Jesus. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరియు అందరికీ మరొకసారి శుభాలు ప్రకటిస్తున్నాను. And welcome to this wonderful day. ఈరోజు మరి ఈ యొక్క ప్రత్యేక దినంలోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నుంచి 119వ అధ్యాయం నుంచి 157వ వచనం మనం ధ్యానం చేసుకుందాం. అంతకంటే ముందు మీరందరూ మీ కుటుంబస్తులందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. దేవుని యొక్క కృప మీ అందరికీ సదా ఎల్లప్పుడూ తోడై ఉంటుంది. సో మరి ఈరోజు మరొక దినం ఆశను పొడిగించినందుకే దేవునికి సదా ఎల్లప్పుడూ మనము కృతజ్ఞత చెల్లించాలి, అవునా? హల్లెలూయా. అయితే కళ్ళు మూసుకున్నట్టు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ప్రభువా తండ్రి, ఈరోజు మరొక దినం ఆయుష్ను పొడిగించి మరి ఈ తండ్రి మరొక దినంలోకి మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తోత్రం. ఈరోజు వాక్యం ద్వారా నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you ప్రభువా. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 157వ వచనం. నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినను నీ న్యాయ శాసనముల నుండి నేను తొలగకయున్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, మరి నా యొక్క ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రియ సంగమా, ఇక్కడ రచయిత, రైటర్ కొన్ని కష్టాలలో ఉన్నాడు, మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆయన అంటున్నాడు కదా, ప్రభువా నన్ను తరుముతర్లు ఎంతోమంది వెనుక నుంచి, నా శత్రువులు ఎంతోమంది ఉన్నారు. అంటే నన్ను హింసించేవారు, తరుమువారు అంటే హింసించేవారు, నా విరోధులు అని అంటే నా మీద పగబట్టేటోళ్ళు, పగబట్టిన వాళ్ళు చాలామంది, అనేకులు అంటే చాలామంది. సో అయినా కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ నీ న్యాయ శాసనంలో ఉండి, అంటే నీ యొక్క ఏవైతే న్యాయ విధులు, న్యాయ శాసనాలు ఉంటాయో వాటి నుండి నేను తొలగకై ఉన్నాను. అంటే వైదొలగలేదు, అంటే తప్పిపోలేదు ప్రభువా, నేను స్థిరంగా ఉన్నాను, కన్సిస్టెన్సీగా ఉన్నాను. ఎంతోమంది నా వెనక నుంచి వస్తున్నారు, నువ్వు ఇది తప్పు, ఇది చేస్తున్నావు, ఇలా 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 ఎన్నో నిందలేస్తాను, ఆమె పాగపడతాను, అయినా కానీ భయపడక ప్రభువా, నన్ను బతికించింది నీవే, నాకు ఆయుష్ను పొడిగించింది నీవే, నన్ను తీసుకుపోయేది కూడా నీవే. కానీ ఎలాంటి వితౌట్ రీజన్, ఎలాంటి కారణాలు వేటోళ్ళ చేతుల ఇలాంటి అపాయాలకు లోను కావద్దు నేను అని చెప్పేసి ఆయన తీర్మానం తీసుకొని, ప్రభువా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎవరేం చేసినా కానీ ప్రభువా తండ్రి నేను మాత్రం నీ మీద ఆధారపడి ఉంటా, నీ పైనే విశ్వాసం ఉంటా, నీ న్యాయశాసనంలో తొలగిపోను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా. ప్రభువా, ఈరోజు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకే మీకు వందనాలు. నా కుటుంబస్తులందరినీ మంచిగా చూసినందుకే మీకు స్తోత్రాలు. నా స్నేహితులందరినీ మంచిగా చూసినందుకే మీకు స్తోత్రాలు. నా పనులను అందరినీ మంచిగా చూసినందుకే మీకు స్తోత్రాలు. మంచిగా కుటుంబాన్ని, స్నేహితు సంఘాన్ని, ఆత్మీయ తల్లిదండ్రులు అందరినీ ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. రాకపోకలేందుకు మీరు నాకు తోడుంటారు కాబట్టి మీకు స్తోత్రాలు. చూడండి, ఎంత ఘోరం, ఎలాంటి పరిస్థితుల నుండైనా కానీ మరి రచయితను ఎలా కాపాడిండు దేవుడు. అందుకోసం అంటాను కదా, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నేను నీ న్యాయశాసనంలో వైదొలగను. సో ఈరోజు ఎలాంటి మన జీవితంలో కూడా జరుగుతున్నాయి, నీ జీవితం నా జీవితంలో ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. సో మరి మనం ఏం చేయాలి? ఆయన వల్ల, ఆ రైటర్ రచయిత వల్లే మనం కూడా ప్రభువా తండ్రి, మరి నీ న్యాయశాసనం నుండి నేను మీ ఏవైతే చెప్పిలో ఎలా ఉండాలో వాటి నుండి నేను తొలగా భయపడ. ఎందుకనంటే అది జీవితము అనేది మీరిచ్చింది కాబట్టి. హల్లెలూయా. సో మరి ఇంగ్లీష్లో చూసుకున్న Psalms chapter 119 157 verse ఏమంటుంది? Many are my persecutors and my enemies. ఎంతోమంది ఉన్నారు నన్ను తరుమువారు, పర్సెక్యూటర్స్ అంటే తరుమువారు, అండ్ my enemies అంటే నా శత్రువులు. యెట్ కానీ I do not turn అంటే నేను వెనుదిరుగా, అవే ఫ్రమ్ your testimonies అంటే నీ యొక్క న్యాయ శాసనంలో నుండి. చూడండి ఎంత గొప్ప మాటలు. ఈరోజు మనం ఎలా ఉన్నాము ఒకసారి ఆలోచన చేద్దాము. దేవుని యొక్క కృప నీ వెన్నంటే ఉండి నిన్ను కాపాడునుగాక. ఆమేన్. Praise Lord.